హాయ్ అండి, అందరికి నమస్కారం.
తీస్తారా మీరు?
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి ఎక్కడున్నామంటే మనం భద్రాచలం పుణ్యక్షేత్రానికి సమీపంలో మూడు కిలోమీటర్ల దూరంలో etapaka అనే గ్రామంలో ఉన్నాము. ఆ గ్రామంలో జటాయువు మండపం అయితే ఉంది. చూడండి బోర్డు, జటాయువు మండపం etapaka. ఇప్పుడు ఏంటంటే ఈ జటాయువు త్రేతాయుగంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించినప్పుడు జటాయువు అయితే చెట్టుపై నుండి చూసి అడ్డం వచ్చిందట. ఆ టైంలో రావణాసురుల వారు అయితే తనని జటాయువును నరకగా కాలైతే విరిగి పడింది ఇక్కడ. ఇప్పుడు ఆ ప్రదేశాన్ని అయితే మనం చూద్దాం రండి.
ఇదైతే చిన్న విలేజ్లో ఉంది. ఈ అమ్మనైతే మనకు చూపిస్తా పద అని అయితే చెప్పింది. ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు, క్లోజ్ చేసి ఉంది అని వెళ్ళామను వెళ్దామనుకున్నాం. మళ్ళీ అమ్మనైతే నేను చూపిస్తా పద అని తీసుకెళ్తుంది. చూడండి, ఈ ఊరు చూస్తే నాకు మా ఊరు గుర్తొచ్చింది. నిజంగా చాలామందికి భద్రాచలం వచ్చిన వాళ్ళు రాముల వారి ఆలయం అలాగే పర్ణశాల ఇవి చూసే వెళ్తారు. ఖచ్చితంగా ఈసారి వచ్చినప్పుడైతే ఇటు జటాయువు కాలు విరిగిన ప్రదేశం, అలాగే నేను కల్పవృక్ష నరసింహస్వామి ఆలయం చూపించాను కదా, ఇవి అయితే తప్పకుండా దర్శించండి. ఎందుకంటే చాలా మన చరిత్ర తెలుసుకోవాల్సిన ఆలయాలు ఇవి. ఇక్కడ అమ్మ అయితే చెప్తుందన్నట్టు త్రేతాయుగంలో జటాయువుది కాలు ఇక్కడ విరిగి పడింది, అలాగే శిలగా మారింది అయితే అమ్మ చెప్పింది. వాయిస్ అయితే క్లియర్గా లేదు, అందుకే నేను చెప్పానండి. ఇప్పుడు మనం చూస్తున్నదే జటాయువు కాలు విరిగిన ఆలయం. పక్కకైతే కొత్త ఆలయం అయితే ఈ గ్రామ పెద్దలందరూ కలిసి నిర్మిస్తున్నారు. నిజంగా ఈరోజు మనము జటాయువు కాలు విరిగిన ప్రదేశం చూడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే భద్రాచలం వచ్చినప్పుడు అయితే నాకు ఇవన్నీ తెలియదు. నేను కూడా తర్వాత తెలుసుకొని ఇప్పుడైతే దర్శించుకుంటున్నానండి. మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడు చూపించేది ఇక్కడ కొత్తగా ఆలయం అయితే నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇందులో అయితే చిన్న రేకుల షెడ్ లాగా ఉంది. ఇదేనండి, దాకేసి ఉంది. ఇప్పుడైతే మీకు చూపిస్తాను నేను. చూడండి, కాలు ఇట్లా మలకబడి ఉన్నట్టు ఉంది. విరిగిన ప్రదేశం చిన్నగా ఉంది. అయితే విరిగిన ప్రదేశంలో శిలగా మారిందని అయితే అమ్మ చెప్పింది. నేను చెప్పాను కదా వాయిస్ క్లియర్గా లేక నేనైతే యాడ్ చేశానండి, వాయిస్ ఓవర్ ఇచ్చాను. చూడండి, చిన్నగా ఉంది. పైన రాముల వారు అలాగే సీతాదేవి మాత కూడా ఉంది మనకు. ఇక్కడ ముందు అయితే జటాయువుకు సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ రాసి పెట్టారండి. ఇదేనండి. మరి మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తానండి. చాలా అద్భుతమైన జటాయు మండపం అయితే చూసాము. ఉంటానండి, బాయ్.